పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అనఘాత్మా రాజర్షి అయినట్టి అయ్యంగ మేదినీ విభుడశ్వమేధమఖముగావింప ఋత్విగ్నికాయంబు చేతన్ ఆహూతమయ్యును సురవ్రాతమందున్ ఆత్మహవిర్భాగమందరాకుండినన్. అప్పుడు ఋత్విక్కులద్భుతంబునందుచు యజమానుడైన అయ్యంగ మహీవరు జూచి, రాజేంద్ర, ఇట్లు త్రిదశులిదే పిల్వబడియును తివిరి ఆత్మభాగముల పొందరారైరి. భవ్య చరిత్ర ఏమి హేతువో ఇది మాకు నెరుగబడదు, కనగా హోమంబు దుష్టంబుగాదు మరియు. ఓ పుణ్యాత్మ, రాజర్షి అయిన అంగరాజు అశ్వమేధయాగాన్ని చేస్తున్నాడు. ఋత్విక్కుల చేత ఆహ్వానించబడి కూడా దేవతలు హవిర్భాగాలను అందుకోవడానికి రాలేదు. ఋత్విక్కులు అప్పుడు ఆశ్చర్యపడుతూ యజ్ఞం చేసే ఆ అంగరాజును చూసి ఇలా అన్నారు. ఓ రాజేంద్ర, శుభచరిత, మూడు దశలలో మూడు లోకాలలోనూ వర్తించే దేవతలు పిలువబడి కూడా తమ హవిర్భాగాన్ని పొందడానికి రావడం లేదు. కారణం ఏమిటో మాకు తెలియడం లేదు. పరిశీలించి చూస్తే హోమ ప్రక్రియలో ఏ దోషమూ లేదు. శ్రద్ధాయుక్తులై ధృతవ్రతులైన ఈ బ్రహ్మవాదుల చేత సంప్రయుక్తంబులైన ఈ ఛందస్సులు వీర్యవంతంబులై ఉన్నవి. ఇందు దేవతాపరాధం వణుమాత్రంబైన నిరుంగము. ఇట్టి చోటన్ కర్మసాక్షులైన దేవతలు స్వకీయ భాగంబులు అంగీకరింపకుండుటకు గతం వెయ్యదియో అనినన్ అయ్యంగుండు దుఃఖిత స్వాంతుండై తన్నిమిత్తంబు సదస్సుల నడుగన్ తలంచి వారల అనుమతిన్ బడసి మౌనంబు మాని ఇట్లనియే. బ్రహ్మవేత్తలైన ఈ ఋత్విక్కులు శ్రద్ధాయుక్తులై దీక్షావ్రతులై ప్రయోగించే ఈ వేదమంత్రాలు ఎంతో శక్తివంతమైనవి. ఇందులో దేవతలకు జరిగిన అపరాధం ఏమిటో అణుమాత్రం కూడా తెలియడం లేదు. ఇటువంటి చోట కర్మసాక్షులైన దేవతలు తమ తమ యజ్ఞ భాగాలను స్వీకరించడానికి అంగీకరించకపోవడానికి కారణమేమిటో తెలియరావడం లేదు.
అనగా అంగమహారాజు దుఃఖంతో నిండిన మనస్సుతో దీనికి కారణం ఏమై ఉంటుందో సదస్యుల్ని అడిగి తెలుసుకోవాలని భావించి మౌనాన్ని వీడి ఋత్విక్కుల అనుమతితో ఇలా అన్నాడు. అనఘ చరితులారా, ఆహూతులయ్యు సుపర్వగణములాత్మభాగములను స్వీకరింపరు. ఏను చేసిన అపరాధమెట్టిదనిన వారలిట్టులనిరీ. నరనాథ, ఇదియునిప్పుడు ఒరసిన దుష్కృతముగాదు, పూర్వభవమునన్ పరగిన దురితం విధి ఆదరమున నెరిగింతుమింత ధన్యచరిత్ర. నీవింతవాడవయ్యును భూవర సంతాన లాభమును పొందమిన్ ఆ దేవతలు యాగభాగములీవేళ భుజింపరైరి ఇందుకు నీవున్ పుత్రకామేష్టిగావించి పుత్రుబడయుము. అట్లొనర్చిన దేవతలాత్మభాగమర్ధినంగీకరింతురు. అయ్యజ్ఞ పురుషు హరి భజించిన సకల కార్యములు గలుగు. ఓ పుణ్యచరితులారా, ఆహ్వానించినప్పటికీ దేవతలు వచ్చి తమ తమ హవిర్భాగాలను స్వీకరించడం లేదు. నేను చేసిన అపరాధమేమిటి అనగా ఆ సదస్యులు అంగరాజుతో ఇలా అన్నారు. ఓ అంగరాజా, ఇది ఇప్పుడు చేసిన పాపం కాదు, పూర్వజన్మలో చేసిన పాపం అది. దానిని తెలియజేస్తాము విను. నీవు ఇంత గొప్పవాడవైనప్పటికీ సంతానం లేనందున దేవతలు వచ్చి యజ్ఞ భాగాలను భుజించడం లేదు. అందుచేత నీవు పుత్రకామేష్టి అనే యాగాన్ని చేసి పుత్రుణ్ణి పొందు. అలా చేస్తే దేవతలు వచ్చి తమ తమ హవిర్భాగాల్ని స్వీకరిస్తారు. యజ్ఞపురుషుడైన హరిని భజిస్తే సకల కార్యాలు సిద్ధిస్తాయి. అనిననాతండు సంతానార్థంబు శిపివిష్ట దేవతాకంబైన పురోడాశంబుచే హోమంబు గావించినన్ తదీయ హోమకుండంబునందు హేమమాల్యాంబరాభరణుండైన పురుషుండు హిరణ్మయ పాత్రంబున సిద్ధపాయసంబుగొనుచున్ ఉదయించినన్. అప్పుడు విప్రాణుమతంబునన్ ఆ రాజు తత్పాయసంబున్ అంజలిచే గ్రహించి సంతోషయుక్తుండగుచు భార్య కుసంగెన్. అంతా అలా చెప్పగా అంగరాజు సంతానార్థి అయి శిపివిష్టుడనే దేవతను ఆహ్వానించి పురోడాశంతో హోమం చేశాడు. ఆ యజ్ఞకుండంలో బంగారు హారాలు, వస్త్రాలు ఆభరణాలుగా ధరించిన పురుషుడు సిద్ధపాయసంతో నిండిన బంగారు పాత్రతో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అంగమహారాజు విప్రుల అనుమతితో ఆ పాయస పాత్రను దోసిలితో స్వీకరించి సంతోషంతో భార్యకు ఇచ్చాడు.
కమలదళాక్షి పాయసము కౌతుకమొప్ప భుజించి భర్తృసంగమమున చేసి తత్క్షణము గర్భముదాల్చి కుమారుగాంచెన్. అక్కుమరుడున్ అంత మాతృజనకుండగు మృత్యువు బోలి తాన్ అధర్మమున చరించుచుండే గుణమండన వేణుడనంగ నిచ్చలున్. పద్మదళనేత్రి అయిన అంగమహారాజు భార్య సునీత ఎంతో కుతూహలంతో పాయసాన్ని భుజించి భర్తతో సంగమించింది. వెంటనే ఆమె గర్భవతి అయి కుమారుణ్ణి కన్నది. ఆ కుమారుడు తన మాతృజనకుడైన మృత్యుదేవతలాగా అధర్మ మార్గంలో సంచరిస్తున్నాడు. అతని పేరే వేణుడు. ఎనయగ బాల్యమందు తన ఈడు కుమారుల క్రీడబోలె నెమ్మనమున భీతి లేక కృపమాలి పశుప్రకరంబునుంచు పోల్కిని అరికట్టి చంపుచును కిల్బిష లుబ్ధక వృత్తిమై శరాసన శరముల్ ధరించి మృగజాతిన్ అసాధుగతిన్ వధించుచున్. ఇట్లు మాతామహ దోషంబునన్ పాపవర్తనుండై చెరియించు కొడుకుంజూచి అంగుండు వివిధ శాసనంబులన్ దండించియున్ అతని దుశ్చేష్టితంబులు మానుపంజాలక దుఃఖితాత్ముండై మనంబున అనయమునిట్టి కుపుత్రునిగని పరితాపంబు బొందు కంటెను ధరలోన్ అనపత్యుండగుటొప్పును వనజాక్షు భజించునట్టి వాడగు వాడున్. వేణుడు బాల్యంలో తన మనస్సులో ఏమాత్రం భయం లేకుండా తన ఈడు పిల్లల్ని పశువుల్ని బాధించినట్లు బాధించి జాలి లేకుండా చంపేవాడు. ఇది అతనికొక ఆట. పాపాత్ముడైన బోయవానిలా విల్లంబుల్ని ధరించి సాధు మృగాల్ని అసాధు మార్గంలో వధించేవాడు. ఈ విధంగా తాతగారు చేసిన దోషానికి వేణుడు పాపమార్గంతో ప్రవర్తిస్తూ తండ్రికి బాధాకారకుడయ్యాడు. వేణుణ్ణి అంగరాజు అనేక విధాలుగా శాసించి దండించి మార్చాలని ప్రయత్నించాడు. అయినప్పటికీ అతని చెడు చేతల్ని మార్చలేక మదిలో దుఃఖించాడు. ఇటువంటి కుపుత్రుణ్ణి కని పరితపించడం కంటే సంతానహీనుడనై బ్రతకడం మంచిది, కనీసం దైవాన్ని భజించడానికైనా వీలవుతుంది అని మనస్సులో అనుకొని అని వెండియు నిట్లనియే మళ్ళీ ఇలా అన్నాడు. జనులకు దుష్పుత్రకుని చేతన్ అపకీర్తియున్ అధర్మమును సర్వజన విరోధమును మనోవ్యధయును అనయంబు ప్రాపించున్. అట్టి కుపుత్ర మోహంబు విడువజాలక బహుమాన సంగతిగను నెవ్వడు అతని గేహంబు దుఃఖాలయంబునగునని. మరియున్ ఇట్లను మనుజుండు శోకస్థానమగు పుత్రుకతన చేసి అనుపమ క్లేశ భాజనంబైన గృహము విడుచు కావునన్ ఇట్టి వివేకహీనుడగు కుపుత్రు సుపుత్రుగాన్ ఆత్మదలతున్ అనుచున్ ఆ రాజు బహుదుఃఖితాత్ముడగుచూ తగు సుమహైశ్వర్యోదయమగు గృహమును ప్రజల నిద్రనందిన భార్యన్ దిగవిడిచి ఒక్కడే నీయు జగదీశుడు సనే నిశీధ సమయమునందున్. చెడ్డవాడైన కొడుకు వల్ల అపకీర్తి, అధర్మం, సర్వజన విరోధం, మనోవ్యధ ప్రాప్తిస్తాయి. ఎవరైతే అటువంటి చెడ్డ కుమారుని పట్ల మోహాన్ని విడువలేరో వాని ఇల్లు దుఃఖానికి నెలవవుతుంది. దుఃఖానికి కారణమైన పుత్రుని వల్ల సాటిలేని కష్టాలకు కారణమైన ఇంటిని మానవుడు విడిచిపెడతాడు. కాబట్టి ఇటువంటి వివేకహీనుడైన దుర్మార్గుడైన పుత్రుణ్ణే సుపుత్రునిగా భావిస్తున్నానని బహువిధాలుగా మనస్సులో దుఃఖిస్తూ గొప్ప ఐశ్వర్యంతో ప్రభవిస్తూ విరాజిల్లే రాజగృహాన్ని, ప్రజలను, నిద్రపోతున్న భార్యను విడిచి రాత్రి సమయంలో అంగరాజు ఒక్కడే వెళ్ళిపోయాడు.